ఏపీ రాజకీయాల్లో మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య వ్యవహారం మరోసారి కలకలం రేపుతోంది. తాజాగా ఈ కేసులో ప్రధాన సాక్షిగా ఉన్న వాచ్మెన్ రంగన్న చనిపోవడంపై ఇవాళ కేబినెట్లో మంత్రులు, cm chandrababu చర్చించారు. ఈ సందర్భంగా వారు రంగన్న మృతిపై అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ మరణాన్ని పోలీసులపై నెట్టేందుకు జరిగిన ప్రయత్నాలు చూస్తుంటే ఇందులో జగన్ కుట్ర ఉన్నట్లు వారు అనుమానం వ్యక్తం చేశారు. దీనిపై దాదాపు గంటపాటు కేబినెట్లో చర్చ జరిగింది. తాజాగా వివేకా కేసు సాక్షి రంగన్న శ్వాస సమస్యలతో చనిపోయినా ఆయన భార్య మాత్రం ఈ మరణంపై అనుమానాలు వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. వివేకా కేసులో ఐదో సాక్షి ఎలా చనిపోవడంతో పోలీసుల పాత్ర ఉందన్న ప్రచారం జరిగింది. దీనిపై ఇవాళ కేబినెట్లో సీఎం chandrababu కు మంత్రులు వివరాలు అందించారు. దీనిపై స్పందించిన chandrababu రంగన్న మృతి ముమ్మాటికి అనుమానాస్పదమే అని వ్యాఖ్యానించారు. రంగన్న మృతిని పోలీసులకు ఆపాదించేందుకు జరిగిన ప్రయత్నాలపై మంత్రులు సీఎం chandrababu కు వివరించారు. అలాగే రంగన్న మరణాన్ని ప్రభుత్వంపైకి నెట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని అనుమానాలు వ్యక్తం చేశారు. అలాగే వివేకా కేసులో మరో సాక్షి అప్రూవర్ దస్తగిరికి బెదిరింపులు రావడంపైనా చర్చించారు. ఈ సందర్భంగా డీజీపీ కూడా కేబినెట్లో మంత్రులకు ఈ వ్యవహారంపై బ్రీఫింగ్ ఇచ్చారు. అనంతరం chandrababu మాట్లాడుతూ జగన్ కుట్రలపై అలర్ట్గా ఉండాలని తాను పదే పదే చెబుతున్నట్లు మంత్రులకు గుర్తు చేశారు. గతంలో పరిటాల రవి కేసులోనూ ఇలాగే సాక్షులు చనిపోతూ వచ్చారన్నారు. వివేకా హత్య జరిగినప్పటి నుంచి చోటు చేసుకున్న పరిణామాలను మంత్రులకు chandrababu మరోసారి వివరించారు. స్వలాభం కోసం రాజకీయాలను జగన్ నేరపూరితంగా మార్చేశారన్నారు. అలాగే వివేకా కేసులోనూ గుండెపోటని, గొడ్డలిపోటని తనపై నెట్టేందుకు ప్రయత్నించారన్నారు. కాబట్టి జగన్ చేసే కుట్రలపై మంత్రులు అలర్ట్గా ఉండాలన్నారు. అనుమానాలతోనే రంగన్న కేసును ముందుకు తీసుకెళ్లేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. మరోవైపు బోరుగడ్డ అనిల్ ఎక్కడ ఉన్నారు? ఏమయ్యారు? పలు కేసుల్లో ఉన్న బోరుగడ్డ అనిల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. తల్లి అనారోగ్యం కారణాలతో బోరుగడ్డకు గత నెల 15న బెయిల్ మంజూరైంది. ఇక రాజమండ్రి జైలు నుంచి బోరుగడ్డ విడుదలయ్యారు. తల్లికి చెన్నై అపోలోలో చికిత్స చేయించాలని గుంటూరు డాక్టర్ పేరుతో సర్టిఫికేట్ సమర్పించారు. దీంతో ఈ నెల 11 వరకు బెయిల్ పొడిగింపు లభించింది. అయితే బోరుగడ్డ సమర్పించిన సర్టిఫికేట్ ఫేక్గా గుర్తించారు. Borugadda Anil phone switch off కావడంతో ఇప్పుడు బోరుగడ్డ ఎస్కేప్ వ్యవహారం సంచలనంగా మారింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత బోరుగడ్డ అనిల్ కుమార్ను గత అక్టోబర్లో పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నారు. బోరుగడ్డ పైన అనేక కేసులు నమోదయ్యాయి. కాగా పలు కేసుల్లో బెయిల్ ఇచ్చినప్పటికీ అనంతపురం 4వ పట్టణ పోలీసులు నమోదు చేసిన కేసులో మాత్రం బెయిల్ రాలేదు. తన తల్లి పద్మావతికి అనారోగ్య సమస్యలు ఉన్నాయని, చికిత్స చేయించేందుకు వీలుగా బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ గత నెల 14న బోరుగడ్డ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో న్యాయస్థానం ఫిబ్రవరి 15 నుంచి 28 వరకు అతనికి మధ్యంతర బెయిల్ మంజూరు చేశారు. 28వ తేదీ సాయంత్రం 5 గంటలలోగా జైలు సూపరింటెండెంట్ వద్ద లొంగిపోవాలని ఆదేశించారు. కోర్టు ఆదేశాల మేరకు బోరుగడ్డ అనిల్ బెయిల్ గడువు ముగియగానే జైలు సూపరింటెండెంట్ వద్ద లొంగిపోయారు.
ఆ తర్వాత తన తల్లి ఆరోగ్యం క్షీణించిందని, చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స చేయించాలని, మధ్యంతర బెయిల్ను పొడిగించాలని ఈ నెల 1వ తేదీన అత్యవసరంగా హౌస్ మోషన్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను న్యాయమూర్తి విచారణకు స్వీకరించారు. తన తల్లికి అత్యవసరంగా చెన్నై అపోలోలో ఆసుపత్రిలో చేర్చి చికిత్స చేయించాలని గుంటూరు లలిత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి chief cardiologist PV Raghava Sharma medical certificate ఇచ్చారని పేర్కొంటూ ఈ సర్టిఫికేట్ను ఆయన తరపు న్యాయవాది కోర్టు ముందు ఉంచారు. ప్రస్తుతం ఆమె చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని వివరించారు. కాగా కోర్టుకు సమర్పించిన మెడికల్ సర్టిఫికేట్ నిజమైందో కాదో అనే సమాచారం తనకు లేదని అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ స్పష్టం చేశారు. ఈ వివరాలు పరిగణనలోకి తీసుకున్న న్యాయమూర్తి మెడికల్ సర్టిఫికేట్ వాస్తవికతను పరిశీలించేందుకు ప్రాసిక్యూషన్ను అనుమతించారు. తప్పుడు ధృవపత్రం అని తేలితే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ నెల 11వ తేదీ సాయంత్రం 5 వరకు మధ్యంతర బెయిల్ పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. కాగా బోరుగడ్డ సమర్పించిన డాక్టర్ సర్టిఫికేట్ పైన పోలీసులు విచారణ చేశారు. స్పెషల్ బ్రాంచ్ పోలీసులు రంగంలోకి దిగడంతో అసలు విషయం బయటపడింది. గుంటూరు లలిత ఆసుపత్రిలో అనిల్ తల్లి పద్మావతి అసలు చేరలేదని, ఎలాంటి సర్టిఫికేట్ ఇవ్వలేదని వెల్లడైంది. దీంతో బోరుగడ్డ అనిల్ కోసం పోలీసులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అనిల్తో పాటు ఆయన తల్లి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తోందని సమాచారం. దీంతో 11వ తేదీన బోరుగడ్డ తిరిగి వస్తారా రారా అనేది స్పష్టత రావాల్సి ఉందని అంటున్నారు.